హలో ఆల్, ఈరోజు ఈ వీడియోలో బెంటో కేక్ని ఎలా డెకరేట్ చేసుకుంటామో, అలానే బాక్స్లోకి ఎలా కన్వర్ట్ చేసుకుంటాము, నెక్స్ట్ ఇంకా బెంటో కాంబో ఉంటుంది కదా, సో దాన్ని ఎలా సెట్ చేసుకుంటాము అనేది చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ నేను ఒక బెంటో కేక్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ క్రమ్ కోట్ చేసిన దాన్ని ఫైనల్ కోట్ చేసుకుంటున్నాను. బెంటో అంటే మనకి ఒక 250 గ్రామ్స్ ఉంటుందన్నమాట, పావు కిలో. సో ఈ కేక్ని మనం సెపరేట్గా దీనికి ఇలా బోర్డు ఏం అవసరం లేదు, దీనికి బాక్స్ ఉంటుంది. సో అందులో బాక్స్ సైజ్ కూడా అడుగుతారు చాలామంది, అది 6x6 ఉంటుంది. ప్రజెంట్ నేను 250 గ్రామ్స్కి యూజ్ చేసేది. ఈ 6x6లో కూడా టైప్స్ ఉంటాయన్నమాట. హైటెడ్ ఉంటుంది, ఫ్లాట్ ఉంటుంది. సో ఫ్లాట్గా ఉన్న తీసుకున్నాం అనుకో, ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ కొంచెం స్టిక్ అయింది కదా, సో అలా తగిలేస్తుంది కేక్కి. అదే కొంచెం హైటెడ్గా ఉన్నది తీసుకుంటే పైన ఏమీ స్టిక్ అవ్వదు అనమాట. సో తీసుకున్నప్పుడు కూడా బాక్సెస్ మనం చెక్ చేసి తీసుకుంటే బాగుంటుంది. ఫ్లాట్గా ఉన్నది ఉంటుంది, నెక్స్ట్ ఇంకా హైటెడ్గా ఉన్నది కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడ ఇంకొకటి కాంబో అయితే సెట్ చేస్తున్నాను. కేక్స్ కాంబోని సెట్ చేసుకునేకి సెపరేట్ బాక్సెస్ ఉంటాయన్నమాట, క్యావిటీ లైనర్స్ ఉంటాయి. సో అవి బాక్స్తో పాటు వస్తుంది డిస్ప్లేతో. మనకి అంత బడ్జెట్లో పెట్టలేము, తక్కువ పెట్టుకుంటాము అనుకుంటే సెపరేట్ లైనర్స్ కూడా దొరుకుతాయి అనమాట. సో నా దగ్గర టైంకి అవి కూడా అవైలబుల్గా లేవు. సో వాటిని నేను ఎలా సెట్ చేసుకున్నానో చూపిస్తాను. ఇది 10x10 box అనమాట. సో అందులో బెంటో బాక్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా సైడ్ యూస్ చేసిన వచ్చేసి మనకి కప్ కేక్స్కి వాటికి కూడా బాక్సెస్ ఉంటాయి కదా, సో వాటిని ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం సరిగా సెట్ చేసుకుంటే ఇలా కూడా బాగానే ఉంటుంది. మీకు ఇంకా ఇలా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. Thank you so much for watching.